Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో స్వీట్ వడలు ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇవి దేవునికి నైవేద్యంగా పెట్టుకోవడానికైనా లేదంటే ఏదైనా స్వీట్ చేసుకుని తినాలనిపించినప్పుడైనా చాలా హెల్దీ స్వీట్ అనమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా కూడా వస్తుంది. సో ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ స్వీట్ గారెలు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళు తీసుకోండి. గ్రామ్స్లో చెప్పాలంటే 200 గ్రామ్స్ వరకు ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే ఒక 2 గుప్పెళ్ళ వరకు బియ్యం కూడా వేసుకోండి. ఇవి గ్రామ్స్లో అయితే 50 గ్రామ్స్ వరకు ఉంటాయి. సో ఇప్పుడు వీటిని శుభ్రంగా నీళ్ళతో 2-3 సార్లు బాగా కడిగి మళ్ళీ అవి మునిగేంత వరకు నీళ్ళని పోసి జస్ట్ ఒక్క గంట నానబెట్టుకోండి. ఇవి ఎక్కువసేపు అస్సలు నానబెట్టకూడదు. ఒకవేళ కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకుంటే నీళ్ళన్నీ కూడా వడకట్టేసేసి పూర్తిగా ఆరిపోయిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. అందుకని ఒక గంట అయితే సరిపోతుందన్నమాట. తర్వాత మనకి పటిక బెల్లం వస్తుంది కదా, అది తీసుకోండి. ముప్పావు కప్పు వరకు కావాలి మనకి. దీన్ని మనం అట్లా గడ్డలు గడ్డలుగా మిక్సీ జార్లో వేస్తే గ్రైండ్ అవ్వదన్నమాట. అందుకోసం కొంచెం ఇలా లైట్గా నలగ కొట్టుకుని మిక్సీ జార్లో వేసుకుంటే ఈజీగా గ్రైండ్ అవుతుంది. సో ఇలా తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇవి గ్రామ్స్లో చెప్పాలి అని అంటే ఒక 150 గ్రాముల వరకు ఉంటుంది. నెక్స్ట్ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పప్పును తీసుకుని మరొకసారి కావాలంటే కడుక్కోండి. నాకు ఎక్కడో కొంచెం ఒక చిన్న గడ్డ రాయి ఉన్నట్టు అనిపించింది, అందుకని కడిగేశాను. సో ఇప్పుడు ఒక జాలిబుట్టలోకి వేసుకోండి. వేసి నీళ్ళు ఏమీ ఉండకూడదు, ఎక్స్ట్రా నీళ్ళు అన్నీ కూడా ఒక 2 నిమిషాల పాటు అలా పక్కన పెడితే మొత్తం కిందకి దిగిపోతాయి. అప్పుడు మిక్సీ జార్లో వేసి కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఎందుకంటే నీళ్ళు లేవు కదా, ఎక్కువసేపు గ్రైండ్ చేసినా కూడా గ్రైండ్ అవ్వదన్నమాట. ఇలా కాస్త కచ్చాపచ్చగా అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే నలగొట్టి పెట్టుకున్న పటిక బెల్లం వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నీళ్లు మాత్రం ఒక్క చుక్క కూడా పోయొద్దు, ఎందుకంటే పిండి జారయ్యే ఛాన్స్ ఉంటుంది. మీకు తెలియడం కోసం మళ్ళీ మధ్యలో ఒకసారి మీకు తీసి చూపిస్తున్నాను. మీరు కూడా మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ పైనుంచి కింద కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, మనం నీళ్ళు ఏమీ పోయకపోయినా కూడా పిండి ఎంత చక్కగా జారుగా వచ్చేసిందో. సో ఇది మనకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట వడలకి. ఒకవేళ మీకు వడలు వేయడం అంటే ఇంత లూజ్గా ఉన్న పిండితో వడలు వేయడం రాలేదనుకోండి, కొంచెం బియ్యం పిండి కలుపుకోండి. కానీ ఇది వడలకి పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు ఒక సైడ్లో గిన్నెలోకి నీళ్ళని తీసుకుని మనం నార్మల్గా ఎలా అయితే వడలు వేసుకుంటామో అలాగే వేసుకోండి. కాకపోతే దీనికి కొంచెం హోల్ అనేది పెద్దగా పెట్టుకోండి. అది ఫ్రై అవుతూ ఉండే కొద్దీ చిన్న చిన్నగా అయిపోతూ ఉంటుందన్నమాట. నేను మీకు చేత్తో చూపించాను కదా, ఇప్పుడు జస్ట్ చేతిని తడి చేసుకుని కొద్దిగా పిండిని తీసుకుని సెంటర్లో హోల్ పెట్టేసుకుని డైరెక్ట్గా నూనెలో వేసుకోవచ్చు. కానీ ఇలా రాదు అని అనుకున్న వాళ్ళు నేను వడల రెసిపీస్లో, గారెల రెసిపీస్లో చాలా సార్లు చూపించాను టిప్స్ అనేవి. సో వాటి లింక్స్ కూడా ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో, చూడండి. ఇప్పుడైతే సింపుల్గా కవర్ మీద ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. సైడ్లో ఇలా నీళ్ళని తడి చేసుకుని తడి చేత్తో కవర్ మీద ఇలా కొద్దిగా పిండిని వేసుకుని, మనకి ఇదేంటంటే కొంచెం జిగురు ఎక్కువగా ఉంటుంది, హోల్ కూడా పడదనమాట. కొంచెం మళ్ళీ నీళ్ళల్లో తడి చేసుకుని హోల్ పెడితేనే పడుతుంది. సో అలా ప్రిపేర్ చేసుకుని డైరెక్ట్గా నూనెలో వేసుకోవడమే.
సో ఇప్పుడు ఈ వడలు వేసుకోవడానికి స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోండి. ఇలా వెడల్పుగా ఉండే ప్యాన్ కానీ కడాయి కానీ ఏదైనా సరే వెడల్పుగా ఉండేట్లు చూసుకోండి. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకుని నూనె కాస్త వేడైన తర్వాత ఇలా మనం వడల్లాగా చేసుకుని డైరెక్ట్గా నూనెలో వేసేసుకోవడమే. కాకపోతే మరీ హై హీట్లో వీటిని ఫ్రై చేసుకోకూడదు, ఎందుకంటే పటిక బెల్లం వేసాం కదా, త్వరగా కలర్ వస్తుంది కానీ లోపల వరకు ఉడకవన్నమాట. సో ఇలా కొంచెం వేడవుతుంది అన్నప్పుడే మనం వేసేసుకుంటూ ఉంటే ఆయిల్ అనేది హీట్ అవుతూ ఉంటుందన్నమాట, అప్పుడు బ్యాలెన్స్ అవుతుంది. నెక్స్ట్ బ్యాచ్ వేసేటప్పుడు ఫ్లేమ్ని ఆపేసేయడం కానీ లేదంటే సిమ్లో కానీ పెట్టుకుని వేసుకోవాలి. సో ఫస్ట్ అయితే నార్మల్ హీట్లో ఉన్నప్పుడు జస్ట్ అలా లైట్గా వేడవుతుంది అన్నప్పుడు స్టార్ట్ చేసేయండి వడలు వేయడం. ఇవేంటంటే చాలా దగ్గరుండి కాల్చుకోవాలి. కొంచెం అటు ఇటు కాస్త శ్రద్ధ అటు ఇటు పెట్టినా కానీ ఒకవైపు కలర్ ఎక్కువ వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. ఇలా కలర్ వస్తున్నాయి లైట్గా అన్నప్పుడు ఖచ్చితంగా ఇలా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా ఎంత చక్కగా బ్యూటిఫుల్ కలర్లో వచ్చాయో. సో ఇలా ఫ్రై చేసుకున్న వాటిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇవి ఖచ్చితంగా కలర్ రావాలి, అప్పుడే టేస్ట్ కూడా బాగుంటాయి. వీటిని మీరు 2 రోజుల పాటు నిల్వ కూడా చేసుకోవచ్చు. నూనెలో ఉన్నప్పుడు కొంచెం మెత్త మెత్తగా ఉన్నట్లు అనిపిస్తాయి, కానీ తీసిన తర్వాత కాస్త వేడి చల్లారిన తర్వాత మంచిగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా tasty గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్. మెయిన్గా ఏంటంటే మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు అంటే పిండి గ్రైండ్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా గ్రైండ్ చేసుకోవాలి, నీళ్ళేమీ వేయకోకుండా. అండ్ ఫ్రై చేసుకునేటప్పుడు మరీ ఎక్కువ మంట లేకోకుండా అలాగని తక్కువ మంట లేకోకుండా మోడరేట్గా దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంతే, ఈ 2 టిప్స్ ఫాలో అయ్యారంటే రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, చాలా సింపుల్గా tasty గా ఈజీగా ప్రిపేర్ చేసుకుని మినప స్వీట్ వడలు ఎలా తయారు చేసుకోవచ్చో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు ఎలాగో ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, అప్పుడైనా లేదంటే ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడైనా చిటిక్కన అలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఒక వడ కూడా కొంచెం ముందు వేసిన బ్యాచ్ ఉంది కదా, అది కాస్త చల్లారిందనమాట, అది తుంపి చూపిస్తున్నాను. ఇది వేడి మీద కన్నా కూడా చల్లారినాక టేస్ట్ మరింత బాగుంటాయి. చూసారా ఎంత బాగుందో, పైన అయితే చాలా క్రిస్పీగా ఉంది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం Karanya's Kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.